Hi viewers, this is CZ stones, natural breeds అండి, స్టోన్స్ అండి. మంచి pure first quality CZ stones, మంచి షైనింగ్ ఉంటాయి, డ్రాప్ షేప్ అండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకటి ఆరెంజ్ కలర్ అండ్ ఒక purple colour and green colour making చేసాం చూడండి, అవి కూడా రా ఉన్నాయి. Raw material and tulip corals తోటి కస్టమైజేషన్ చేసిన లాకెట్స్ అండ్ అన్నీ మన దగ్గర లభ్యమండి. ఇవి వచ్చేసి CZ stones raw material and chain వైజ్గా అయితే ఇలా లైన్ వైజ్గా అయితే తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ + shipping ఉంటుందండి. 13 ఇంచెస్ ఉంటుంది. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సీజెడ్ డ్రాప్స్ మంచి నేచురల్ డ్రాప్స్ అండి ఇవి, ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండి, మీకు మార్కెట్లో అయితే 700 పైనే వస్తుంది ఉంటుంది. ఓకేనా, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మేకింగ్ చైన్ అండి, తులిప్ కోరల్స్ తోటి గ్రీన్ సీజర్స్ తోటి మేకింగ్ చైన్. ఇది వచ్చేసి మోనాలిసా సిలిండ్రికల్ షేప్ తోటి హైడ్రోబీడ్స్ తోటి కస్టమైజేషన్ అనమాట. షార్ట్స్లో కూడా ఉందండి, చూసుకోండి. ఇది ఇలా ఉంది మేకింగ్ అనేది, రా మెటీరియల్ అనేది ఇలా ఉంటుంది మీకు. మంచి షైనింగ్ బీడ్స్ అండి ఇవైతే. ఓకేనా అండి, shining stones orange and purple and ఇందులో వేసిన గ్రీన్, ఈ మూడు మన దగ్గర. లైట్ పింక్ షేడ్ కూడా ఉన్నాయి. 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లైన్ వైజ్గా కావాలన్నా ఇస్తాం. అలాగే బీడ్ వైజ్గా ఒక్కొక్క బీడ్ వైజ్గా అయితే 6 బీడ్స్ కంపల్సరీ తీసుకోవాలండి. ప్రైస్ చెప్తాను. 6 బీడ్స్ వచ్చేసి 60 రూపీస్ + shipping అయితే ఉంటుంది. ఓకే, షిప్పింగ్ అయితే ఉంటుందండి, గమనించండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. This is CZ stones అనమాట. మంచి షైనింగ్ ఉంటాయండి మీకు.
రెండు వరుసలు వేసుకుని ఏదైనా లాకెట్ పెట్టుకున్న ఏ కస్టమైజేషన్ అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. లాకెట్ కూడా అక్కర్లేదు. ఇవి న్యాచురల్ బీడ్స్ అనమాట. మనకి మెడకంట ఉండేటట్టు రెండు వరుసలు పెట్టుకున్నారంటే ఒక వరుస పెట్టుకున్న మంచి షైనింగ్ ఉంటుందండి. ఓకే, ఏ కలర్ అయినా డీసెంట్గా ఉంటుందండి, మ్యాచింగ్ అవ్వక్కర్లేదు. వీటి స్పెషాలిటీయే అంత. ఓకేనండి. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఏ కలర్ వేసుకున్నా మంచి షైనింగ్ ఉంటాయి, ఏ డ్రెస్ మీదకైనా అండ్ శారీస్ మీదకైనా. శారీ కలరే కావాలని ఏమి లేదండి, ఎందుకంటే న్యాచురల్ స్టోన్స్ కాబట్టి సీజెడ్ స్టోన్స్ అనేవి ఎప్పుడు క్వాలిటీ అండ్ ట్రెండింగ్ కూడా, ఏ టైంలో అయినా ఇవి ట్రెండింగ్ అండి, పాతవి అనేది ఉండదు. ఓకే, వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకేనండి. Thank you for watching friends.